నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీలో మన కొత్తగా వస్తున్నటువంటి వెస్ట్ బైపాస్ ఎన్హెచ్ ఫైవ్ బైపాస్తో ఉన్నటువంటి సర్వీస్ రోడ్డుతో ఉన్న ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ కమర్షియల్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ కమర్షియల్ ల్యాండ్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి పాతపాడు కండ్రిక బైపాస్ రోడ్ అండి. ఇక్కడ మనకి ఎన్హెచ్ ఫైవ్ ఉన్న ఈ యొక్క సైటు ఎనిమిది వందల యాభై గజం ఉందండి. ఈ ఎనభై ఎనిమిది వందల యాభై గజం మనకి సర్వీస్ రోడ్డు పాయింట్ అండి. ఇది ఇది మనకి సౌత్ ఫేసు మరియు నార్త్ ఫేస్తో కూడా ఉందండి. ఇక్కడ మనకి కమర్షియల్గా యూజ్ అయ్యేటువంటి ఈ సైటు కొద్ది క్రాస్ ఉంటుంది. క్రాస్ ఉన్న చోట మనకి నార్త్ ఫేస్లో ఉంటుందండి. ఇది మనకి శ్రీ సిటీకి ఆపోజిట్లో ఉన్నటువంటి ఈ సైటు రాజీవ్ నగర్ ఉడా కాలనీ దగ్గరలో ఉంటుందండి. ఇది మనకి ఆఫ్ సగం ప్లాట్ అయినా ఇస్తారు. ఇక్కడ మనకి గజం వచ్చి ఇరవై వేల రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇక్కడ శ్రీ సిటీలో ముప్పై ఐదు వేల రూపాయలు అమ్ముతున్నారండి. ఇది హైవే ఫేస్కు ఆనుకుని కమర్షియల్గా యూజ్ అయ్యేటువంటి ఈ సైటు గజం ఇరవై వేల రూపాయలు చెప్తున్నారు. రేట్ నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇది కండ్రిక కింద వస్తుందండి. తప్పనిసరిగా ఈ సైటు విజిట్ చేయండి. అలాగే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద వచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇక్కడ మనకి గజం ఇరవై వేల రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. పూర్తి కమర్షియల్ ల్యాండ్ అండి ఇది. మనకి ఇక్కడ విజయవాడ సిటీకి అతి అతి దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క site N H five inner ring road bypass రోడ్డుకు ఆనుకుని ఉంటుంది. దక్షిణం ఫేస్ తోటి ఉందండి ఈ సైటు. ఇక్కడ మనకి నార్త్ ఫేస్ మీద కూడా రోడ్డు ఉంటుంది. అలాగే సగం ప్లాట్గా కూడా ఇస్తారు. తప్పనిసరిగా విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద వచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.